నేరాల ఛేదనలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తుందని జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. పోలీసు అతిథి గృహంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆయన విలేకరులతో మాట్లాడుతూ, జిల్లాలో పలు రకాలైన నేరాలు జరుగుతున్న నేపథ్యంలో వాటిని ఛేదించడానికి, నియంత్రించడానికి సీసీ కెమెరాలు చాలా ముఖ్యమన్నారు. హైవేలలో జరుగుతున్న నేరాలను ఛేదించడానికి సీసీ కెమెరా ఫుటేజ్లే ప్రామాణికంగా తీసుకుంటున్నామన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క వ్యాపారస్తుడు, దుకాణదారుడు, ఇంటి యజమానులు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తద్వారా ఏదైనా యాక్సిడెంట్లు, దొంగతనాలు జరిగినప్పుడు తక్కువ సమయంలో నిందితులను అరెస్ట్ చేయవచ్చునని తెలిపారు.
చేయడము, మళ్ళీ వాటిని మనం రిస్టోర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర more than four hundred seventy three main important junctions cover చేస్తూ ఉన్నాయి. రీసెంట్ కూడా మనం పదకొండు వందల కెమెరాల వరకు పెట్టించాం జనాల్ని మోటివేట్ చేస్తూ. సో ఆ క్లూస్ ద్వారానే ఇది కనిపెట్టడం జరిగింది. ఏవైతే సరే మెయిన్ హైవేలో వాళ్ళు వెళ్ళిన రూట్ కానీ, వెనకాల ఎటు నుంచి వచ్చారు, ఎటువైపు వెళ్ళారు, ఆ క్లూస్తోనే మనం దీన్ని ఛేదించడం జరిగింది. బిజినెస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా, లేదా కమ్యూనిటీస్ పరంగా మీరు ఎక్కువ వీలైనన్ని కెమెరాలు పెడితే ఎక్కువ అఫెన్సెస్ జరిగే అవకాశం ఉండదు. ఒకవేళ జరిగినా కూడా మేము దాన్ని ఛేదించడానికి తొందరగా, ఇంత లేట్ కూడా అవ్వకుండా ఇంకా తొందరగా మనం సార్ట్అవుట్ చేస్తాము. We have all capable.